ద్వారా డైట్ కాలేజీలో మనకు ఖాళీలు అయితే భారీగా కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ మనకు ఆర్థిక శాఖ ఆమోదం తెలపడము, విద్యాశాఖలో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే డైట్ కాలేజీలో వారీగా ఖాళీలు అనేటువంటిది బయటికి రావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి అర్హత ఏముంటుంది, దీంతో పాటుగా దీనికి సంబంధించినటువంటి ఏజ్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ మొత్తం కాలేజీలు అనేటువంటిది ఒకసారి మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలో ఉన్నటువంటి లిస్ట్ ఇది. మహబూబ్ నగర్ ఇక్కడ మనకు మొత్తం పోస్టులు ఖాళీ పోస్టులు ఇక్కడ ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. Vikarabad twenty eight, Hyderabad twenty nine, అదేవిధంగా Medak twenty nine, Nizamabad twenty eight, Adilabad twenty eight, Karimnagar twenty seven, Warangal thirty, Khammam twenty three, Nalgonda twenty three. మొత్తం మనకు రెండు వందల డెబ్బై ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి డైట్ కాలేజీలో. కాబట్టి డైట్ కాలేజీలో ఉండేటువంటి రెండు వందల డెబ్బై ఖాళీలలో ప్రభుత్వం నింపడానికి అనుకూలంగా ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అనేటువంటిది కంప్లీట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం మనం. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మెయిన్గా డైట్ కాలేజీలు అనేటువంటిది దాదాపుగా ఒక నైంటీ ఫోర్ పర్సెంట్ అనేటువంటిది ఖాళీగా ఉన్నాయి. మరి ప్రభుత్వం వాటిపైన దృష్టి కేంద్రీకరించిందని మనం చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, మనకు ఏజ్ అనేటువంటిది ఒక్కసారి చూసినట్టయితే ఫార్టీ సిక్స్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ అనేటువంటిది అందరికీ కామన్గా ఉందండి. ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ప్లస్ ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది మనకు ఇస్తూ ఉన్నారు. ఇంకా డిసేబుల్డ్ పర్సన్ ఉంటే వాళ్ళకి ఇంకా మనకు ఎక్కువ అంటే రిలాక్సేషన్ ఏజ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది, మన అందరికీ తెలుసు. క్వాలిఫికేషన్ అనేటువంటిది కంపల్సరీగా మీరు పీజీ అనేటువంటిది చేసి ఉండాలి. దాంతోపాటుగా కంపల్సరీగా ఎంఈడి అనేటువంటిది పూర్తి చేసి ఉండాలి. ఇది ఇంపార్టెంట్, ఎంఈడి అనేటువంటిది ఇంపార్టెంట్. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఎంఈడి పూర్తి చేసి ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే డైట్ కాలేజీలో లెక్చరర్ అనేటువంటిది ఇప్పటి వరకు ఫిలప్ చేయక చాలా సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పుడు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా క్వాలిఫికేషన్ అయితే మీకు సంబంధించినటువంటి పీజీ ఉండాలి. దాంట్లో దాంతో పాటుగా మళ్ళీ బీఈడి ఎంఈడి ఈ రెండు, అంటే దాదాపు ఎంఈడి చేసి ఉన్నారంటే బీఈడి క్వాలిఫికేషన్ తోటే ఉంటుంది కాబట్టి ఎంఈడి చేసి ఉండాలి. అదే రకంగా మనకు మార్క్స్ అనేటువంటి తెలుసండి, మనకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది కామన్గా ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉంటుంది. దీంతోపాటు రిజర్వేషన్ వాళ్ళకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేటువంటిది ఉండాలి. సో ఇది మెయిన్గా ఉన్నటువంటి క్రైటీరియా. సో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఈ డైట్ కాలేజీ లెక్చరర్లు అనేటువంటిది చాలా అంటే ఒక గజెటెడ్ హోదా కలిగినటువంటిది. అదే రకంగా ఈ పోస్టులు అనేటువంటిది మల్టీ జోన్కు సంబంధించిన multi zone one, multi zone two ఆ రకంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి మనకు అంటే రెండే రకాలుగా ఉంటుంది. అరే మా డిస్టిక్లో లేదు కదా అది ఇది అని అనుకోవద్దు. ఇది పాత డిస్టిక్ల వారీగా దాదాపు మనకైతే ఉండొచ్చు. అయితే దీనికి సంబంధించింది మల్టీ జోన్ వన్లో మల్టీ జోన్ టూలో పోటీ పడాలి. కాబట్టి మీ మల్టీ జోన్ వన్లో మల్టీ జోన్ టూలో అనేటువంటిది కామన్గా మనకి ఇక్కడ డిస్టిక్లు చూసి అర్థమవుతూ ఉంటుంది. సో ఎంఈడి చేసినటువంటి వారికి ఇప్పటి వరకు ఎలాంటి అవకాశం రాలేదు. బట్ ఈ పోస్టులు అనేటువంటిది ఇస్తే తప్పకుండా డైట్ కాలేజీలో కొద్దిగా అధ్యాపకులు నింపక చాలా రోజులైంది కాబట్టి డైట్ కాలేజీలో లెక్చరర్స్ అనేటువంటి వాళ్ళు వస్తే తప్పకుండా టీచర్ ట్రైనింగ్ పొంది తప్పకుండా మంచి ఉపాధ్యాయులు బయటికి వస్తారు. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.